అందరికీ నమస్కారం. నేను మీ vsb suresh. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తి, అదేంటి ముఖ్యమైన వ్యక్తి అనుకుంటున్నారా? చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి, సాక్షాత్తు ఈ రోజుల్లో దేవుడనే చెప్పాలి. ఎలా అంటే, ఈ కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో ఎవరింట్లో అయినా దురదృష్టవశాత్తు ఎవరైనా మరణిస్తే చూడడానికే భయపడుతున్నాం. అలాంటిది 27 ఏళ్ల యువకుడు, నేనున్నాను, మీరు ఇబ్బంది పడకండి, బాధపడకండి, ఎవరైతే కరోనాతో మరణిస్తారో వారి యొక్క దహన సంస్కారాలు పూర్తి ఉచితంగా చేస్తానంటూ సుమారు 70కి పైగా మృతదేహాలకు అంత్యక్రియలు చేసిన ఒక యువ కెరటాన్ని మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. మీకు తెలుసున్న వాళ్ళకి ఎవరైనా సరే మృతి చెందినట్లయితే మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒక్క ఫోన్ కాల్తో ఉచితంగా ఆ దహన సంస్కారాలు ఈ యువకుడు చేస్తాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భరత్ రాఘవాని మల్లిశెట్టి పేరు బొమ్మూరు అండి. నేను బొమ్మూరులో ఉంటానండి. ఎవరైనా కరోనా వల్ల చనిపోయిన నార్మల్ డెత్ అయినా సరే నేను వాళ్ళ అంతిమయాత్రకి నేను సాయం చేస్తానండి. ఇది నా వెహికల్ అండి. ఈ వెహికల్లో తీసుకెళ్తాను. కరోనా డెత్ అయితే కనుక వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలి ఏంటనే సేఫ్టీ మెజర్మెంట్స్తో నా స్నేహితుల్ని కానీ వేరే వాళ్ళని కానీ, లేదంటే మీ బంధువులు ఎవరైనా సాయం చేస్తానంటే పీపీ కిట్లు వేసుకుని వాళ్ళని ఎలా సురక్షితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా శానిటైజేషన్ చేసి వాళ్ళు పూర్తి క్రిమేషన్కి, మీరు హిందూ అయితే హిందూ సాంప్రదాయ ప్రకారం, క్రిస్టియన్ అయితే క్రిస్టియానిటీ ప్రకారం, ముస్లిం అయితే ముస్లిం మత ఆచారాల ప్రకారం వాళ్ళ అంతిమ సంస్కారం చేస్తామండి. దీని నిమిత్తం మీరు నాకు ఏ విధమైన డబ్బు చెల్లించని అవసరం లేదు. పూర్తిగా నా ఖర్చులతో, నా సొంత ఖర్చులతో నేను తీసుకెళ్తానండి. వ్యాన్కి ఆయిల్కి కానీ నాకు కానీ పీపీ కిట్లు కానీ ఏ విధమైన డబ్బులు ఇవ్వవసరం లేదు. నార్మల్ డెత్ అయినా పర్లేదండి, కరోనా వల్ల అయినా పర్లేదు. హాస్పిటల్ నుంచి తీసుకెళ్ళడానికైనా నాకున్న స్తోమత ప్రకారం నేను RAJAHMUNDRY నుంచి ఒక 20 నుండి 30 కిలోమీటర్లు మాత్రమే వెళ్ళగలను. అది దూరం నుంచి ఎవరైనా ఫోన్ చేస్తే కనుక ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చెప్పగలను తప్ప నాకు తలకు మించిన భారం కాబట్టి నేను అంత దూరం వెళ్ళి చేయలేనండి.
ఓకే, మీకు స్ఫూర్తి ఏంటి?
ఒక 5 years back నేను చదువుకుంటున్నానండి. ఇంకా నాకు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. ఇంకా అప్పుడు దాకా నాకు డ్రైవింగ్ తెలుసు కానీ మోటార్ ఫీల్డ్ అంటే ఏంటి, ఎలా తిరగాలి ఏంటి అనేది తెలియదు. మామూలుగా కార్ డ్రైవింగ్ కోసం నేర్చుకున్నాను. మా నాన్నగారికి ఒంట్లో బాగా RAJAHMUNDRY లో హాస్పిటల్ కుదరక వైజాగ్ హాస్పిటల్లో జాయిన్ చేసి మాకున్న డబ్బులు గట్టా మొత్తం ఖర్చు పెట్టి అక్కడ ఒక వారం ఉండేటప్పటికి మా నాన్నగారు చనిపోయారండి.
చనిపోయిన తర్వాత ఆయన RAJAHMUNDRY తీసుకురావడానికి మా అమ్మగారు నేను తప్ప ఇంకెవరూ లేరండి అక్కడ. నాకేమో ఏమీ తెలియదు, జేబులో రూపాయి లేదు. అక్కడి నుంచి మా డాడీ చనిపోయిన మా డాడీ బాడీని తీసుకురావడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవండి. మా అమ్మ దగ్గర బంగారం కానీ నా జేబులో రూపాయి కూడా ఉండదండి. నేను కాలేజీకి వెళ్ళి వచ్చి మా డాడీ ఎంత అడిగితే అంత ఇచ్చేవారు. ఇప్పటి నుంచి కష్టం తెలియకుండా పెంచారండి. నాకు ఏం కావాలన్నా మా నాన్నగారు మా అమ్మగారే చూసుకునేవారు. మా అమ్మ అంగన్వాడీ టీచర్ అండి. చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచారు, కష్టపడి చదివించారు. నేను సీఏ డ్రాప్ అవుట్ అండి. ఐపీసీసీ ఒక గ్రూప్ అయ్యింది. తర్వాత ఇంకా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగోక డిగ్రీ కంప్లీట్ చేశాను. చనిపోయిన మా నాన్నగారిని తీసుకురావడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు, సాయం చేసేవాళ్ళు కూడా లేరండి. అక్కడ అంబులెన్స్ని అడిగితే సుమారు వైజాగ్ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి 20,000 అడిగారండి. అప్పట్లో 5 సంవత్సరాల క్రితం 20,000 అంటే 3 నెలలు బతుకుతామండి. 20,000 అంటే అప్పటికే మా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం లక్షలు, బంగారం ఏంటి మొత్తం అన్నీ తాకట్టు పెట్టేసి మొత్తం ఏమీ లేకుండా నిలబడ్డామండి. ఆ టైంలో మా మావయ్య కొంచెం ఆర్థిక సాయం చేసి ఒక బొలెరో వ్యాన్ పురమాయించి అక్కడి నుంచి తీసుకోవడానికి సాయం చేశారండి. వచ్చిన తర్వాత కార్యక్రమం అంతా అయిపోయింది. చాలా ఇబ్బందిగా చేసాం. బంధువుల్లో మా మావయ్య కొంచెం సాయం చేశారు, మిగిలిన వాళ్ళు ఎవరి దగ్గర చేయి చాపలేదు. మా అమ్మ కూడా చాలా ఇబ్బంది పడతా కార్యక్రమం చేసామండి. ఆ దహన సంస్కారాలు అయిన మరుసటి రోజు నుంచి నాకు కష్టం విలువ తెలిసిందండి. ఇంట్లో పరిస్థితులు ఏంటి, మేము ఎక్కడున్నాం, ఏంటి అసలు మా సంపాదన ఏంటి, మేము ఏం తింటున్నాం, నేను కట్టుపెట్టిన ఖర్చు ఏంటి, నేను తిరిగే బండి ఎక్కడిది, నాకు దీంట్లో పెట్రోల్ ఎక్కడిది. ఈ కార్యక్రమం అయిన తర్వాత నాకు పుట్టిందండి ఆలోచన, నేను ఏదైనా చేయాలి, చనిపోయిన వాళ్ళని ఎలాగన్నా తీసుకెళ్ళడానికి సాయం చేయాలి. వీటన్నిటి నుంచే పుట్టిందే ఈ ఆలోచన అండి నాకు. ఈ అంతిమ సంస్కారాలకు నేను నా వంతు సాయం నేను చేయాలని. ఈ వ్యాన్ మా నాన్నగారు ఉన్నప్పుడు చనిపోయే ముందే కొన్నారండి ఈ వ్యాన్ నాకు. దీని మీద అప్పుతో పాటు ఉండేది నాకు. తర్వాత నేను మోటార్ ఫీల్డ్లో దిగి నా చదువును వదిలేసి నేను డిస్టెన్స్లో మిగిలిన చదువును కంప్లీట్ చేసి మోటార్ ఫీల్డ్లోకి వచ్చి నా అప్పులు నా కష్టాలన్నీ తీర్చుకుని నిలబడిన తర్వాత నేను ఎలాగన్నా సమాజానికి ఉపయోగపడాలి, మా నాన్నగారికి వచ్చిన కష్టం ఎవరికి రాకూడదు, మా కుటుంబం పడిన బాధ మా అమ్మ పడిన బాధ ఎవరూ పడకూడదు, ఎలాగన్నా సరే ఎవరికి ఇబ్బంది లేకుండా చేద్దామని వచ్చిన ఆలోచన నుంచే ఈలోగా ఈ అవకాశం నాకు ఈ కరోనాలో దొరికిందండి. కరోనాలో అయితే ఎవరు అసలు బాడీలు ముట్టుకోవడానికి కూడా వెళ్ళలేదండి. నేటికి ఈ కరోనా చావులు చూసే సంవత్సరంన్నర దగ్గర దగ్గర అవుతుందండి. ఇప్పుడు దాకా చాలా చావులు, హృదయ విదారకమైన చావులు చూసామండి. ఇక్కడి నుంచి ఒక సాయి హాస్పిటల్ ఏంటి, డెల్టా హాస్పిటల్ ఏంటి, జిఎస్ఎల్ ఏంటి, హాస్పిటల్ నుంచి శ్మశాన వాటికి తీసుకెళ్ళడానికి గట్టిగా ఒక అంబులెన్స్ ఒక 500 మించి ఖర్చు అవుదండి. ఆయిల్కి, డ్రైవర్కి ఒక 300, గట్టిగా ఒక 1000 రూపాయలు మించి ఖర్చు అవుదండి. అలాంటిది ఒక అంబులెన్స్కి వచ్చి 20,000, 25,000, 18,000, 15,000, రికమెండేషన్ ఉంటే 13,000 తీసుకున్నారండి. అలాంటి చాలా బాధలు చూసామండి. ఉన్నవాళ్ళు పెట్టారు 20,000 అంటే 50,000 ఇచ్చి బాడీని మేము ముట్టుకొని తీసుకెళ్ళిపోండి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి బయట. అంబులెన్స్ వాళ్ళకి అప్పచెప్పేసి కార్యక్రమం మీరు చేసేయండి అన్నవాళ్ళు. డబ్బున్న వాళ్ళు పెట్టుకుంటారండి, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, నాలాంటి వాళ్ళ పరిస్థితి. నేను ఆ బాధపడ్డాను, ఆ బాధ అనిపించాను. మా డాడీ బాడీని ఇంటి దగ్గర అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళడానికి తెలుసు, అంత దూరం నుంచి తీసుకురాలేకపోయాను, నా వల్ల కాలేదు, చాలా ఇబ్బంది పడతా తీసుకొచ్చాను. అలాంటి బాధ ఎవరో పడకూడదని నా ఆటో ఉంది, నాకు అలాంటి ఇంకా 4 ఉన్నాయండి. నా కష్టార్జితంతో ఎవరు ప్రోద్బలం కానీ ఎవరు సాయం లేదండి. నా కష్టార్జితంతో కొనుక్కున్నాను. అందులో ఒక దాన్ని సేవకు ఉపయోగిస్తే తప్పే ఉంది. దీన్ని దీనికి ఉపయోగిస్తున్నానండి, వేరే దానికి దీనికి ఉపయోగించట్లేదు. ఓన్లీ కరోనా మృతదేహాలను తీసుకెళ్ళడానికి, నార్మల్ డెత్లకి, ఏమన్నా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలకు తప్ప వేరే దానికి, నా సంపాదనకి, నా స్వలాభానికి దేనికి ఉపయోగించట్లేదండి. ఎవరు చనిపోయినా కరోనా వల్ల కానీ నార్మల్గానే చనిపోయినా మీ నుండి నాకు ఒక రూపాయి వద్దు. మీ అబ్బాయిని అనుకోండి, మీ తమ్ముడిని అనుకోండి, లేదంటే మీ కుటుంబంలో రిలేషన్ అనుకోండి, మీ శ్రేయోభిలాషన్ అనుకోండి, నేను చేయగలిగే సాయమేనండి. నా దగ్గర 1 లక్ష రూపాయలు ఇమ్మంటే నేను ఇవ్వలేను. ఒక 1000 రూపాయలు ఆయిల్ ఖర్చు అవుద్ది, నాది ఒక పూట శ్రమ ఖర్చు అవుద్ది అంతే. అంతకుమించి నేను నా జోబులో డబ్బులు నేను ఇవ్వట్లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. ఈరోజు నేను మీకు చేశానంటే దేవుడు నా పిల్లల్ని చూస్తాడండి. చిన్నపిల్లలని ఇద్దరు చాలామంది ఎందుకు వచ్చింది నీకు ఈ బాధలన్నీ, నీకు ఎందుకు, ఇంకా లోకం కూడా తెలియదండి వాళ్ళకి. ఒక పాపకు సంవత్సరంన్నర, ఇంకో పాపకు 2.5 సంవత్సరాలు. నీకు ఎందుకు వచ్చినాయి ఈ బాధలో, నువ్వు సంపాదించుకుంటున్నావు కదా, నీ బతుకు నువ్వు బతకచ్చు కదా, లేనిపోయినట్లకి వెళ్ళి తలపోట్లు తెచ్చుకుంటావు అని. ఇప్పుడు వచ్చి నాకు కరోనా కాదు కదా, ఎలాంటిది రాలేదండి. సంవత్సరం నుంచి కరోనా శవాలతో తిరుగుతున్నా, కరోనా పేషెంట్ల మధ్యలో తిరుగుతున్నా, దేవుడి దయ వల్ల దేవుడు కాపాడాడండి. నేను చేసిన సేవ దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు నన్ను కాపాడాడు. ఎలాంటిది నాకు రాలేదు, ఏ ఇన్ఫెక్షన్ నాకు రాలేదు, అందరిలోనే తిరుగుతున్నాను. నీకు రాలేదని అంటే ఆశ్చర్యపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు కాపుదల లేకుండా నేను చేయలేను కదండి. భగవంతుడు బ్లెస్సింగ్స్ మనకు ఉన్నాయి కాబట్టి, సర్వేశ్వరుడు మనం చూస్తున్నాడు కాబట్టి నేను చేయగలుగుతున్నానండి. ఎవరికి ఏ సహాయమైనా ఏ టైంలోనైనా నన్ను చేయండి, పర్లేదు. నా వల్ల కాకపోయినా చేయగలిగే వాళ్ళకి పురమాయిస్తాను, నేను ముందుంటానండి, చేస్తాను. నాకు మీ నుండి ఏం ఆశించట్లేదండి. నాకు డబ్బు వద్దు, మీరు ఏం సాయం ఆర్థికంగా ఏం సాయం చేయక్కర్లేదు. నా ఫోన్ నెంబర్లు ఇక్కడ ఇస్తున్నాను, మీకు ఏ అవసరమైనా నాకు ఫోన్ చేయండి. దీని నిమిత్తం, ఈ కరోనా కార్యక్రమాల నిమిత్తం నేను సహాయపడగలనండి. నాకు ఓన్లీ మీ బ్లెస్సింగ్స్ కావాలి అంతేనండి. మీరు ప్రార్థన చేస్తారో, దువా చేస్తారో, మసీదుకి వెళ్తారో, చర్చికి వెళ్తారో, పూజ చేస్తారో, ఏదైనా పర్లేదు, ఏ భగవంతుడిని నమ్మినా పర్లేదు, ఏ సాంప్రదాయం అయినా పర్లేదండి. మనం అంతా మనుషులం కదండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.